జపనీయులు ప్రపంచంలోనే ఎక్కువ కాలం బ్రతుకుతారు. వాళ్ళకు మంచి ఆరోగ్యం, ఐడియల్ వెయిట్ తో ఉంటారు. యుఎస్ఏలో ముప్పై ఐదు శాతం అధిక బరువు కలిగిన వాళ్ళు ఉంటే Japan మాత్రం మూడు శాతం అధిక బరువు కలిగిన వాళ్ళు ఉంటారు. సో జపనీయులు ఇంత slim గా ఆరోగ్యంగా ఉండడానికి కారణాలేంటి ఇప్పుడు చూద్దాం. ఐదు కారణాలు ఉన్నాయి. ఒకటి, జపనీయులు slim గా ఆరోగ్యంగా ఉండడానికి వాళ్ళ డైట్ కారణం. జపనీయులు వాళ్ళ ఫుడ్ ని వాళ్ళే స్వయంగా వండుకుంటారు. ప్రాసెస్ చేసిన ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినరు. వాళ్ళు చాలా సింపుల్ ఫుడ్ తింటారు. చేపలు, అన్నం, కూరగాయలు, సూప్స్, ఫ్రూట్స్ తింటారు. అందుకే వాళ్ళు slim గా ఆరోగ్యంగా ఉంటారు. రెండు, జపనీయులు ఎంత బిజీగా ఉన్నా ఎక్సర్సైజ్ చేయడం మాత్రం మర్చిపోరు. Japan luxury కార్లు ఉంటాయి. అవి చాలా కాస్ట్. అందుకని వాళ్ళు కార్లను కొనరు. కాబట్టి వాళ్ళు డ్యూటీలకు, ఆఫీసులకు వెళ్ళాలంటే నడుచుకుంటూ లేదా సైకిల్ తొక్కుకుంటూ లేదా ట్రైన్లో వెళ్ళాలి. ట్రైన్లో సీటు దొరకకపోతే నిలబడవలసి ఉంటుంది. సో నడవడం, నిలబడడం వల్ల వాళ్ళు slim గా ఆరోగ్యంగా ఉంటారు. మూడు, జపనీయులు slim గా ఆరోగ్యంగా ఉండడానికి పనిలో వాళ్ళు కూర్చునే విధానం. జపనీయులు పనిచేసేటప్పుడు ఇలా మోకాళ్ళ మీద కూర్చొని పనిచేస్తారు. అది వాళ్ళ అలవాటు. అలా కూర్చోవడం వల్ల క్యాలరీస్ కలిగి ఎంతో ఆరోగ్యం మనిషికిస్తుంది. నాలుగు, జపానీయులు టైంకి తింటారు. ఇప్పుడు ఆకలిగా లేదు తర్వాత తింటాను, లేదా ఇప్పుడు పనిలో ఉన్నాను తర్వాత తింటాను అని అనుకోరు. టైంకి తింటారు అంతే. Slim గా ఆరోగ్యంగా ఉండడానికి టైంకి తినడం కూడా చాలా అవసరం. ఐదు, జపనీయులు వాళ్ళ పిల్లలకు ఇలా తినాలి, ఇలా పని చేయాలి, ఇలా ఉండాలి అని ఎడ్యుకేట్ చేస్తారు. అదే అలవాటుగా పిల్లలకి నేర్పిస్తారు. అందుకే వాళ్ళు slim గా ఆరోగ్యంగా తరతరాలు ఉంటారు. అందుకే ఆ దేశంలో మరణాలు తక్కువ.